పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ భారీ స్థాయిలో నిరసనలు చేపట్టింది. కూటమి ప్రభుత్వం 17 మెడికల్ కళాశాలలను ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి ఇవ్వాలన్న నిర్ణయం ప్రజారోగ్యానికి ప్రమాదంలోకి నెట్టే చర్య అని మాజీ మంత్రి విడదల రజిని అన్నారు. మెడికల్ విద్య, వైద్యం ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ ప్రభుత్వ విధానాలు వాటిని లాభాల వ్యాపారంగా మార్చుతున్నారని ఆమె ఆరోపించారు.
ఈ జిల్లా మొత్తం కూడా ఇక్కడ సేకరించినటువంటి సంతకాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి కూడా సెంట్రల్ ఆఫీస్కి పంపడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ నిర్ణయం తప్పు, ఇంత పెద్ద ఎత్తున కూడా ప్రజల్లోంచి వ్యతిరేకత వచ్చి సంతకాల రూపంలో ప్రజలు వాళ్ళ యొక్క గళాన్ని వినిపించారు అని చెప్పేసి ఈ యొక్క రిప్రజెంటేషన్ని గవర్నర్ గారికి 17వ తారీఖున అందజేయనున్నారు. ఇక రెండో అంశం, ఈ రెండో అంశం వచ్చేసి కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా చిలకలూరిపేట పట్టణం నుంచి నాదెండ్ల, ఎడ్లపాడు, చిలకలూరిపేట రూరల్ మండలం అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి అందరూ కూడా చాలా చక్కగా సహకరించి మరి మన నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా 63,511 సంతకాల్ని చిలకలూరిపేట నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. అలాగే వివిధ మనం చూసాము, లాయర్స్ కావచ్చు, మేధావులు కావచ్చు, ఎంతో మంది ఎడ్యుకేటెడ్ సెక్టార్స్ నుంచి కూడా.